నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ
మనకి శ్రావణ మాసం రాబోతుంది. ఈ శ్రావణ మాసంలో అమ్మవారి అనుగ్రహం పొందడానికి, అలానే ధన సంపద పెరగడానికి, ఇంకాను ధనాకర్షణ కలగడానికని ఒక రెండు పరిహారాలు చెప్పబోతున్నాను. ఈ పరిహారాలే మన శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారం రోజైనా సరే చేసుకోవచ్చు. అయితే మిగతా వివరాల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు, పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ మీ వంతుగా ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని, ఫలితాన్ని నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలానే ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా మనకి లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే శుక్రవారం రోజుల్లో మన ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలానే శుక్రవారం రోజున ఖచ్చితంగా ఇంటి గడపకు పసుపు కుంకుమ పెట్టడము, ఇంటి ముందు ముగ్గు వేయడము అలా చేసి ఆకర్షణీయంగా ఉంచుకోండి ఆ రోజున. అయితే ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో ఏదో ఒక శుక్రవారం రోజున మీరు అనుకున్నారు, ఆ రోజున మీరు చక్కగా నిద్రలేచి తలస్నానం చేసుకుని లక్ష్మీ అమ్మవారిని మీరు ఉదయం ఏ రకంగా పూజ చేసుకుంటారో అలానే చేసుకోండి. ఇప్పుడు చెప్పుకునే ఈ పరిహారాలు శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజుల్లో సాయంత్రం ఏడు దాటిన తర్వాత చేసుకోవాలి. అమ్మవారిని ప్రతిష్ఠించే ఆ ప్లేస్ అంతా కూడా కాస్త క్లీన్ చేసి పసుపు రాసి మీకు వచ్చిన అష్టదళ ముగ్గు కానీ ఏదో ఒక ముగ్గు వేసుకుని పీట పెట్టుకుని ఆ పీట మీద ఎరుపు రంగు పరిచి అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. లేదంటే అమ్మవారి విగ్రహాన్ని అయినా సరే పెట్టుకోండి. పూలతో చక్కగా అలంకరించుకొని అటువైపు ఇటువైపు రెండు దీపారాధన కుందులు పెట్టుకొని నేతితో దీపారాధన చేసుకోండి. ఇప్పుడు చెప్పేదంతా మనం శుక్రవారం సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాతనే చేసుకోవాలి. ఈ ప్రిపరేషన్ అంతా కూడా ముందే చేసుకోండి. కానీ దీపారాధన మాత్రం ఏడు గంటలు దాటిన తర్వాతనే చేసుకోవాలి. ఏడు గంటలకు ముందు చేసుకోవచ్చా అంటే కనుక చేసుకోకూడదని చెప్తానండి. మంచి రిజల్ట్ రావాలంటే తప్పకుండా ఏడు గంటల తర్వాతనే మనం ఈ పరిహారం చేసుకోవాలి. చెప్పుకున్న సమయంలోనే మీరు చేసుకోవాలి. మంచి రిజల్ట్ను చూస్తారు అప్పుడే. తర్వాత అమ్మవారి చిత్రపటం పెట్టుకొని ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో తగినన్ని బియ్యం పోసుకోండి. తగినన్ని బియ్యం పోసుకొని ఆ బియ్యం మీద రాగి గ్లాస్ కానీ లేదంటే రాగి చెంబు కానీ పెట్టుకోవాలి. ఇక్కడ రాగికి సంబంధించిందే పెట్టుకోవాలి ఈ పరిహారానికని. తర్వాత పెట్టుకున్న తర్వాత స్వచ్ఛమైన వాటర్ను పోసి దాంట్లో కాస్త పసుపు, కుంకుమ, అక్షింతలు, కొన్ని పూలు పెట్టి అమ్మవారి ముందు ఉంచండి.
కలిశాన్ని మీరు ఏ రకంగా పెడతారో అలానే, కాకపోతే మామూలుగా కలశంలో మనం మామిడాకులు పెడతాం, లేదంటే తమలపాకులు పెట్టి కొబ్బరికాయ పెడతాం. కానీ ఇక్కడ అలా కాదండి. ఇది ఒక పరిహారం అని చెప్పుకున్నాం కాబట్టి రాగి చెంబు కానీ లేదంటే రాగి గ్లాస్ కానీ తీసుకొని దానిలో కాస్త వాటర్ పోసి పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు పెట్టి ఆ గ్లాసుని బియ్యం మీద పెట్టి అమ్మవారి ముందు ఉంచండి. ఈ పరిహారం మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ వస్తుందండి. ఈ పరిహారం చేయడం వల్ల ధన సంపాదన పెరుగుతుంది, ధనాకర్షణ కలిగేలా అమ్మవారు మీకు తోడ్పడుతుంది. ఇలాంటి శక్తివంతమైన శ్రావణ మాసాల్లో వచ్చే శుక్రవారాల్లో లక్ష్మి అమ్మవారికి పూజ చేసుకుంటే మంచి ఫలితం ఉంటుందండి. దాంతో పాటుకుని చిన్న చిన్న పరిహారాలు కనుక మీరు చేసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఆ విధంగా మీరు చక్కగా పెట్టుకోండి. మీరు ముందు రోజే కొన్ని మారేడు దళాలు తెచ్చుకోండి. అమ్మవారికి మారేడు దళాలంటే చాలా ఇష్టమని మనందరికీ తెలిసిందే. శివయ్యకే కాదు అమ్మవారికి కూడా చాలా ప్రీతికరం. ఆ మారేడు దళంలోనే లక్ష్మీ అమ్మవారు ఉంటుంది కాబట్టి ఈ మారేడు దళాలు ఒక తొమ్మిది కానీ, మూడు కానీ, ఒక పదకొండు కానీ, ఇరవై ఒకటి కానీ, నూట ఎనిమిది ఆకులైనా సరే తెచ్చుకోండి. నూట ఎనిమిది ఆకులు తెచ్చుకుంటే మరీ మంచిదని చెప్తానండి. తప్పకుండా నూట ఎనిమిది ఆకులు తెచ్చుకోండి. అమ్మవారి దగ్గర చక్కగా దీపారాధన చేసి అక్కడ ఒక చిన్న ప్లేట్ పెట్టుకోండి. అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవాలి. ఎందుకంటే ఇందాక చెప్పుకున్నాం కదా, ధన సంపాదన పెరగడానికని, ఆమె ఆకర్షణ మన మీద కలగడానికని ఇక్కడ మరొక పరిహారంగా చేసుకోబోతున్నాం. కాబట్టి అందులో భాగంగా కుంకుమార్చనకు తగినంత కుంకుమ తీసుకోండి. ఇదంతా పూజకు ముందే మనం ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధానంలో తగినంత కుంకుమను తీసుకొని ఆ కుంకుమలో కొద్దిగా పచ్చకర్పూరం పౌడర్, జవాది పౌడర్, కొద్దిగా యాలకుల పౌడర్, గంధం, ఇంకా ఒక రెండు మూడు చుక్కలు అత్తరు. మనకి గులాబీ అత్తరు ఉంటే బాగుంటుందండి. తప్పక గులాబీ అత్తరు కానీ లేదంటే నార్మల్ అత్తరైనా సరే వేసుకోండి. ఇక దానిలో కొద్దిగా రోజు వాటర్ని అంతా కూడా కలిపి మిక్స్ చేసి ఉంచుకోండి. రోజు వాటర్ తడిగా అయిపోతుంది కాబట్టి కుంకుమార్చన చేసుకోవడానికి మనకి వీలు పడదు. ఇది సాయంత్రం చేసే విధానం కాబట్టి ఉదయం పూట ఇప్పుడు చెప్పుకునే విధంగా కుంకుమలో వీటన్నిటిని వేసి కలిపి పక్కన పెట్టి ఉంచుకోండి. సాయంత్రం కల్లా పూర్తిగా డ్రై అయిపోతుంది. తర్వాత సాయంత్రం పూట అమ్మవారికి చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇలా మీరు కుంకాన్ని రెడీ చేసి పెట్టుకోండి. ఇక రాగి గ్లాస్ కూడా సిద్ధం చేసుకోండి, దీపారాధన చేసుకోండి. ఇక ఈ పరిహారం ధనాకర్షణ కోసం చేసుకుంటున్నాం కాబట్టి శక్తివంతమైన శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో కనుక చేసుకుంటే హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ చూస్తారు. నమ్మకం పెట్టి చేయండి. తర్వాత అమ్మవారిని ఆవాహనం పలికి చక్కగా పూలతో అలంకరించి పెట్టుకుని దీపారాధన చేసుకుని అక్కడ ఒక చిన్న ప్లేట్ అనేది పెట్టుకొని అమ్మవారి దగ్గర కొద్ది కొద్దిగా తయారు చేసి ఉంచుకున్న కుంకాన్ని అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరాన్ని చదువుతూ కొద్ది కొద్దిగా వేయండి. ఒక్కొక్క నామాలను చదువుకుంటూ అమ్మవారి మీద మనసు లగ్నం చేసి అమ్మవారికి మీకున్న కష్టాలను చెప్పుకొని, కోరికలను చెప్పుకొని సంకల్పం చేసుకొని చేయండి. అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకున్న తర్వాత అదేవిధంగా అమ్మవారి కాళ్ళ దగ్గర బిల్వపత్రం పెడుతూ ఓం బిల్వ నిలయాయ నమః అని అనుకుంటూ ఒక్కొక్క మారేడు దళాన్ని అమ్మవారి దగ్గర పెట్టండి. నూట ఎనిమిది మారేడు దళాలతో బిల్వ నిలయాయ నమః అనే మంత్రాన్ని తప్పకుండా పఠించండి. నూట ఎనిమిది మారేడు దళాలు మీకు లేకపోతే గనక ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మూడు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ మారేడు దళాలు తీసుకుని ఆ సంఖ్యలో ఉన్న మారేడు దళాలు చేతిలో పట్టుకొని ఎనిమిది సార్లు ఓం బిల్వ నిలయాయ నమః అనే ఈ మంత్రాన్ని జపించుకుంటూ పెట్టండి. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి, ఒకసారి మీరు చూడండి. ఈ రకంగా చేయడం వల్ల అమ్మవారి కరుణా కటాక్షాలు అనుగ్రహం మన మీద తప్పకుండా ఉంటుంది. కుదిరితే కనుక తప్పకుండా నూట ఎనిమిది పత్రాలతో అమ్మవారికి చేయండి. ఎందుకంటే నూట ఎనిమిది పత్రాలు అంటే ఒక్కొక్కసారి ఒక్కోసారి దొరకచ్చు, దొరకకపోవచ్చు కదా. కనీసం పదకొండు ఆకులతోనైనా చేయండి దొరికితే. ఇక అక్కడే కూర్చొని అమ్మవారి మీద మనసు లగ్నం చేసి పూజ చేయండి. చక్కగా అమ్మవారికి పూజ చేసుకుని తర్వాత అమ్మవారి దగ్గర పాలతో చేసిన క్షీరణం కానీ ఏదో ఒకటి పాలతో చేసిన స్వీట్ కానీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో పీట వేసి పూజించుకుంటూ ఉండడం చాలా మంచిదండి. అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత అమ్మవారికి హారతి ఇవ్వడానికి కూడా చూడండి, చివరన పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. పచ్చకర్పూరం వల్ల అమ్మవారికి ఇవ్వడం వల్ల వశీకరణ అవుతుందని చెప్తారు. అలా మీరు పచ్చకర్పూరంతో హారతి ఇచ్చే ముందు మీరు కాస్త పచ్చకర్పూరము ఒక మూడు లవంగాలు వేసి అమ్మవారికి హారతి ఇచ్చి ఆ హారతిని ప్రతి గదిలోనూ చూపించండి. ఆ రకంగా చూపించడం వల్ల ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వదిలి పాజిటివ్ ఎనర్జీ అనేది పుష్కలంగా వస్తుంది. చెప్పుకునే విధంగా రాగి చెంబుని బియ్యం మీద పెట్టండి. అమ్మవారికి సంబంధించిన అష్టోత్తర నామాలను పఠిస్తూ కుంకుమార్చన చేసుకోండి, బిలవపత్రాలతో చేసుకోండి. అలానే హారతి ఇందాక చెప్పుకునే విధంగా ఆ రకంగా చేయండి. చాలా చాలా మంచిదండి. మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మంచి రిజల్ట్ అనేది చూస్తారు. వేడితో మీరు ఇబ్బంది పడుతున్నారు అవన్నీ దూరం అవుతాయి. ఈ శ్రావణ మాసంలో వచ్చే పర్వదినాలను మాత్రం అస్సలు వదులుకోకూడదండి. తప్పకుండా ఇలాంటి రోజుల్లో ఎంతో కొంత అమ్మవారిని ఇంటికి ఆకర్షింప చేసుకోవాలంటే సమస్యలు ఉన్నవారు పరిహారాలు, పూజలు ఇలాంటివి వదలకుండా చేయండి. మంచి ఫలితం ఉంటుంది. పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత శుక్రవారం ఎప్పుడైనా సరే అమ్మవారిని కదిలించం కదా, ఆ రోజు మొత్తం కూడా రాత్రంతా అక్కడే ఉంచేయండి. తర్వాత రోజున శనివారం రోజున స్నానం చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టిన ఆ రాగి చెంబులో ఉన్న నీటిని మీకు దగ్గరలో ఎవరూ తొక్కని ఒక చెట్టు మొదట్లో వేసేయండి. ఇక రాగి చెంబు కింద ఉన్న బియ్యాన్ని వాటిని అన్నింటినీ కూడా తీసేసి ఏదైనా ఒక శుక్రవారం రోజున తీపి పదార్థాన్ని చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇక శుక్రవారం చేసుకున్న అమ్మవారి పూజలో కుంకుమతో అష్టోత్తరం చేసుకున్నారు కదండి, ఆ కుంకాన్ని మీరు ప్రతిరోజు మీ నుదుటను పెట్టుకోండి. మీరు పెట్టుకోవచ్చు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా పెట్టచ్చు. అంతేకాని బయట వాళ్ళకి మాత్రం ఎవరికి ఇవ్వకండి, మీరు మాత్రమే పెట్టుకోండి.
అది ఒక శక్తివంతమైన కుంకుమ. దానిని మనం అష్టోత్తరం చేసి అమ్మవారి దగ్గర పెట్టాం కాబట్టి అమ్మవారి శక్తి అనేది దానిలో ఉంటుంది. ఎవరికి ఇవ్వకండి. అలాంటి శక్తివంతమైన కుంకాన్ని మనమే పెట్టుకోవాలి, లేదంటే కుటుంబ సభ్యులు పెట్టుకోవచ్చు. దాన్ని పెట్టుకోవడం వల్ల ప్రతి ఒక్క విషయంలోనూ విజయం మనదే ఉంటుంది. ఏదో ఒక పని మీద వెళ్ళేటప్పుడు మాత్రం తప్పకుండా పెట్టుకోండి. ఒక పని జరగడం కోసం బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం ఆ కుంకాన్ని పెట్టుకుని వెళితే ఆ పని తప్పకుండా జరుగుతుంది. ఇక తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన మారేడు దళాలు, ఒత్తులు, పువ్వులు అలాంటి వాటన్నింటినీ కూడా తీసేసి ఎవరూ తొక్కని ఒక చోట వేసేయండి శనివారం రోజున. శ్రావణ శుక్రవారాల్లో మీకు వీలైన ఒక శుక్రవారం రోజున మీరు తప్పకుండా ఇలా చేసుకోండి. కాబట్టి చెప్పుకున్న టైంలోనే మీరు చేయండి. ముందు చేసుకోవచ్చా తర్వాత చేసుకోవచ్చా అని మాత్రం అడగకండి. చెప్పిన టైంలోనే చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. తప్పకుండా ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో మీరందరూ చేసుకుని అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.